కుమారి, పెట్రోల్ ఎక్కడ ఉంచావా? కొన్నావు ఇది?
ఇది మన
అది రెంచులతే పార రెంచి పట్టుకో. అదే ఇది ప్యాకింగ్ రెంచా? పట్టుకున్నావా? సరే, పది కేజీల బకెట్ ఉందా? రా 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 పద. బాగా చీకటి ఉంది కుమారి.
బోర్ వేసారు. ఇంకా బోర్ ఇది మొన్న వేసారు.
ఎప్పుడు?
మీ డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, ఎటు వెళ్తారు?
నాకేం తెలియట్లేదు, డ్యూటీకి వెళ్ళిపోతున్నాను కదా.
జాగ్రత్త చూసుకొని కింద చూసుకొని పదండి పాపం.
బాగా చీకటి ఉంది కుమారి.
మరి టైం లేదు, మీ ఖాళీ లేదు, మరి చీకట్లు చేయకపోతే అవ్వదు. నాకైతే టార్చ్ చేయడం రాదు, ఖాళీ లేదు.
బొడ్డు పరిస్తావా?
అన్ని పరిస్థితి నేను
నిన్న సాయంత్రం పరిస్తావు కదా, బొడ్డు పరిస్తావా? ఇంజిన్ చెక్ చేసావా? ఆడు శాఖ వచ్చాడేట.
పిలిచాను బాబుకి.
సర్దాలు తెచ్చావైతే
ఇక
ఏటి గాఢ అంధకారం చీకటి ఉంది. శివా,
మీకు ఖాళీ లేదు, అన్నీ అయిపోయినాయి.
బొడ్డు బొడ్డు కనెక్షన్ ఇచ్చేసావా? సరే, ఇప్పుడు మనం వెళ్ళి ఇంజిన్ స్టార్ట్ చేసేయడమే కదా.
అంతే.
సరే పద.
ఒకసారి చూడండి అల్ల అక్కడ స్టార్టింగ్లో మనం పెడతాం కదా.
ఎక్కడ కొమ్మ కొమ్మ పడిపోయింది ఇది.
నువ్వు సాయంత్రం పర్లేదు బాబు, నేను వచ్చేసరికి.
చెట్లు పోతాయి.
అటు ఉంచు బావ, లేకపోతే ఇటే పడుతుంది అది.
బాగుందిలే.
సరిపోయిందా? నేనే ఇచ్చాను.
నువ్వు సీనియర్ అయిపోతున్నావు కదా కుమారి. అలాగా
గొప్ప సీనియర్.
రా రా రా, ఇంజిన్ దగ్గరికి వెళ్దాం రా. దానికి చీకటిగా ఉంది, ఏ తెలియదు.
బాగా చీకటిగా ఉంది, బాగా చీకటిగా ఉంది. పెట్రోల్ పోయడానికి వెళ్దాం బావా.
పెట్రోలు వేయాలి కదా, వేసి ఇంజిన్ స్టార్ట్ చేయాలి కదా.
బాగా చీకటిగా ఉంది బావా, భయం వేస్తుంది నాకు.
సర్లేలే,
మంచు మాత్రం పడుతుంది బావా బాగా, విపరీతం మంచు పడుతుంది.
మంచి చూడు ఫుల్ పడుతుంది.
ఇంజిన్ సౌండ్ వస్తుంది ఎక్కడ బావా?
చెరుగుడ్లకి వేసారు, చెరుగుడ్లకి ఇంజిన్ వేసారు.
కనీసం వదిలేస్తారా ఇటు?
వదిలేస్తారు రాత్రి మొత్తం.
అందుకే కప్పేసి ఉంచాను.
ఉంది కొంచెం ఉంది కుమారి పెట్రోలు
అంటే నేనే వేసాను సాయంత్రం ఇంత ఉంటే.
వేసావా? ఫుల్ ట్యాంక్ చేసేసి నీకు నేను ఇచ్చేస్తాను.
ఏంటి?
మళ్ళీ ఇది మధ్యలో సగం కలిసినాక మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేసి అలాగని చెప్పి ఫుల్గా వేసి గింతే వెయ్యి, సరేనా?
అలాగే.
ఫుల్గా వేసావనుకో ఈ మూత ఉంది కదా, ఈ మూత వేసేటప్పుడు మనకి బయటకు వచ్చేస్తుంది, బయట పడిపోద్ది అనమాట.
మరి లేదు బావా, పెట్రోల్ అయిపోయింది లాస్ట్.
ఇదేమో తెచ్చుకోవాలి మళ్ళీ. మొన్న పదిహేను వందలు తెచ్చాము, అయిపోయింది.
చూడు స్టాప్లో ఉందా రన్లో ఉందా? ఇటు ఇటు రాయే నీటి చూ స్టాప్లో ఉంది, రన్లో పెట్టేద్దాం. ఆగు, ఫుట్బాలు నీళ్ళు వదిలింది కావచ్చు. ఇంజిన్ పట్టుకో, ఇటు పడిపోద్ది. స్టార్ట్ చేసిద్దామా?
చేసా మరి.
శివ శివ శంకర పరమేశ్వర బాంధవనాథ రక్షక. ఆగిపోయింది.
ఏమో నాకు తెలీదు.
చల్ల మంచు ఉంది కదా కుమారి, అందుకనేమో.
బాబు ఇక్కడ ఏదో రాయి పెట్టాలి, ఇక్కడ రాయి పెట్టాలి.
చూపించా చూపించు చూపించు.
బాగా మంచు పడిపోతుంది బావా.
ముళ్ళు ఉంటాయి జాగ్రత్త.
మెలుగెళ్ళు మెలుగెళ్ళు, అగో ఇప్పుడే గుచ్చు
నీకన్నాను కానీ నాకే ఇది అయిపోయింది.
నింపాదిగెళ్ళి గుచ్చుకుంటే ప్రాణం ఎగిరిపోద్ది.
ఓయ్ ఈ పెట్రోల్ ఈ పెట్రోల్ అక్కడ ఉంచుతాను. ఫుల్ ట్యాంక్ అయితే ఇది అయిపోద్ది.
అవును.
ఇది ఒక్కటి తీసుకెళ్ళి ఇది స్పేర్లో తెచ్చావు బాగుంది, కానీ ఇది ఒకటైతే సరిపోద్దా? చిన్న తోట కలపడానికి బాగుంటుంది.
ఇక్కడ పార వదిలేండ్రు.
ఎక్కడ చిన్న తోటకి పని చేస్తుంది ఇది వేసి చిన్న తోట తెలిసిపోతుంది.
చాలదు అనుకుంటున్నాను నేను.
మరి ఒక అర లీటర్ తీసుకుని రేట్ అయిపోయింది,
ఆహా, ఈ గుడికే ఎండు ఎండు ఉంది కదా.
సరిపోతులే. రెండు సార్లు ఫుల్ ట్యాంక్ చేసి సరిపోతుంది. లేదంటే నువ్వు అన్నీ చేసి చూపించు. కంగన్.
బాగానే పెట్టానా?
సూపర్ కుమారి, బాగా పెట్టావు. పైపులు అయితే మాత్రం చాలా బాగా పెట్టావు. గంగమ్మ తల్లి అయితే వచ్చింది మన దగ్గరికి తోటలో. ఏ పారేది
ఇక ఏటి అడ్లు గట్టు ఉన్నాయి కదా.
చూపించు, పాములు గట్ట ఉంటాయి గడ్డిలోనే.
ఇప్పుడు అది మళ్ళీ గడ్డి పెరిగిపోతాను చూడండి, అడ్లు గట్టు ఉన్నాయి.
అడ్లు మనం మనం పసుపు తీసాం కదా, పసుపు పెట్టి గుర్తొచ్చింది కుమారి. అది ఏంటి మరి అది ఉడకబెట్టాలా? ఈ పెళ్ళి హడావిడి, మేనల్డి పెళ్ళికి మనకు హడావిడి అయిపోతుంది.
పెళ్ళి అయిన తర్వాత ఇప్పుడేట అవుతుంది
పెళ్ళి అయిన తర్వాతనా ఈ లోపల అవదంటావా?
అవదు. మళ్ళీ విపరీతం గడ్డి పెరిగిపోతుంది బావ.
బట్టల్లోనైనా తీయాలి కుమారి.
ఇంకా రాలేదు వాటర్ ఇటు.
వస్తుంది అది, నింపాదికి వస్తుంది, చూపించు.
ఎందుకు బాగా తీస్తాను?
గడ్డి బాగా పెరిగిపోయింది, నీళ్ళకి అడ్డం వస్తుంది కదా.
ఇది చూడు కెమెరా ముందు మా చేతికి చిలుక ఎలా తిరుగుతుంది.
రాత్రిపూట అలాగే పెరుగుతాయి అవి.
అబ్బా భలే తిరుగుతుంది లైట్కి. ఇది చూడు ఎక్కడికి వచ్చేసింది చూడే. నా మీద తిరిగేస్తుంది.
జామాకులు వదిలేస్తున్నాయి కదా, చీకటి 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 ఉంది. అడ్లు తీసియ కొంచెం, ఈ ఆకులు అడ్డు బాగుంది. మొదలుకెళ్ళకి పాములు గట్ట ఉంటాయి. వెళ్తుందిలే, వాటర్ వెళ్తుంది. బాగా ఎండిపోయింది కదా మరి, నీరు జమ్మ కలుస్తుంది. ఏంటి మొక్క చచ్చిపోయినట్టు ఉంది, నీరు లేకలాగా ఉంది. ఇగో ఈ కొబ్బరి మొక్క వస్తే కలిసిపోయినట్టే. ఈ కొబ్బరి మొక్క లాస్ట్ కలిసిపోద్దిలే, అక్కడికి వెళ్ళేసరికి కలిసిపోద్ది.
పార మీరే తెచ్చారు కదా.
ఎక్కడ ఉందిలే. సేపట్లో ఒకటి కలిసిందంటే ఎంత ఎండిపోయింది కుమారి.
మరి వచ్చింది వేసవికాలం కదా.
కుమారి ఏయ్ కాదే కలుస్తుంది కదా ఈ కలుపు మొక్కలు కనీసం కనీసం ఈ కలుపు మొక్కలు నేను బట్టలు అంటే తీసేసి సరిపోదు కదా, మెత్తగా వచ్చేస్తాయి.
మరి అందరు మట్టి పనులకి వెళ్ళిపోతుండ్రు బాబా. మట్టి
ఎందుకంటే చాలా లేట్ అవుద్ది, కలడానికి లేట్ అవుద్ది. యాసకాలం నీరు కదా, ఎలక బొక్కలు ఇవన్నీ ఉంటాయి అనమాట. ఎలక కన్నాలు ఎక్కువ ఉంటాయి.
ఆదివారం తప్ప వాళ్ళు వెళ్ళిపోతుండ్రు.
ఆదివారం అంటే మన పెళ్ళికి దగ్గర అయిపోతుంది. అది సరేలే, పెళ్ళి అయిపోయిందిలే. సరేనా?
పెరగనే ఆలోపు.
సరే సరే.
బావ నాకు దిగబెట్టి బావ.
ఏమి
పాపకు మరి స్కూల్ గట్ట పంపించొద్దు, వంట గట్ట చేయాలి.
క్యారేజ్కా? సరే అయితేలే, నేను ఏదో చేస్తాను. ఏంటి
నేను పాప దిగబెట్టిన తెస్తా వస్తాను.
నువ్వు రా, నేను ఈలోపు వెళ్ళిపోతాను. మామయ్యని పంపించు.
అలాగే అలాగే అలాగే.
నేను వెళ్ళిపోతాను. పా, నీ దిగబెడతాను పద.
అలా అక్కడ కాకరకాయ అంతే.
ఏడు తీస్తానువే?
చీకట్లు కూడా కాకరకాయ
చీకట్లో కాకరకాయలు ఏటే రోజు.
మరి కూర లేదు.
సరే సరే పద, అదే నేను దిగబెట్టేస్తాను పద, నాకు లేట్ అయిపోద్ది, కలిసిపోద్ది. పద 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 పద, నీకు ఇల్లు ఎక్కడ వరకు దిగబెట్టేస్తాను పద, నాకు అక్కడ కలిసిపోద్ది.
కొబ్బరి బొండం పడిపోయింది, నీళ్ళు తాగేసిన బోరన్ ప్రాబ్లము.
సరిపోయిందా?
చిన్న చెట్టు కదా, ఎక్కువ కాస్తే అలాగే పడిపోతాయి. బొర బోరన్ ప్రాబ్లం అంటే కాయలేకే. పద జాగ్రత్త, రాయం జాగ్రత్త. వెళ్ళిపోయితే కుమారి,
జాగ్రత్త అయితే దొంగల్లో గట్ట దూకు ఉంది.
నేను లైట్ వేసుకొని పని చేస్తాను కానీ జాగ్రత్త. ఇగో మాయకి త్వరగా పిలు, సరేనా? వెళ్ళు. మంచు అటు విపరీతం పడిపోతుంది అబ్బా, మంచు విపరీతం. చూడండి ఇంచుమించు ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడోది ఏడో బోదైతే కలుస్తుంది. ఇప్పుడిప్పుడే తెల్ల తెల్లగా అవుతుందండి. చూడండి మంచు అయితే విపరీతం పడుతుంది. చూడండి మంచు విపరీతం. చూడండి మన కెమెరాకి అయితే ఎలా పడుతుందో, ఇప్పుడే తెల్ల తెల్లగా అవుతుందండి. నేను ఇలా కెమెరా తిప్పేటప్పుడేమో స్పీడ్గా అవుతుంది, మనం ఇలాగా ఉంచితేనేమో వచ్చేసి కాశ్మీర్లో మంచు ఎలా పడుతుందో అలా పడుతుందండి. కుమారి అయితే వెళ్ళిపోయింది, ఎందుకంటే పాపకైతే కాలేజ్ కట్టాలి కాబట్టి తనకి దిగబెట్టేశాను. నేను కడతాను, నేను కూడా వెళ్ళిపోవాలి అసలు యాక్చువల్లీ డ్యూటీకి వెళ్ళిపోవాలి త్వరగా ఈరోజు. ఇక్కడ వరకు కడుతున్నాను. అదే హైదరాబాద్ నుంచి మా మాయ వచ్చారు, తనకు రమ్మని చెప్పాను కాసేపు. తర్వాత మళ్ళీ స్కూల్కి దిగబెట్టి కుమారి వస్తుంది. ఓనర్ గారు అయితే అర్జెంట్ అయితే ఫోన్ చేశారండి, ఏదో అర్జెంట్ పని ఉందంట. నేనైతే వెళ్ళిపోతున్నాను. మరొక రోజు ఎప్పుడైనా కుమార్ అయినా కలుపుతుంది, లేదా నేనైనా కలుపుతాను. ఏం చేస్తాం, ఒకరికి మనము డ్యూటీ అనుకొని వెళ్ళేటప్పుడు అయితే మరి తప్పదు కదా. ఇగో ఇంజిన్ అయితే ఆఫ్ చేసేస్తాను. డోర్ పడుతుందో లేదో, డోర్ వేసేసి ఇంజిన్ అయితే ఆపేస్తాను. మరి ఫోన్ చేశారు కాబట్టి మరి వెళ్ళాలి తప్పదు, మరి అక్కడికి అది ఉండిపోద్ది. మంచు అయితే విపరీతం దట్టంగా అంటే దట్టంగా పడిపోతుంది. మనమైతే ఇది కప్పేయాలి, లేకపోతే వాళ్ళు కూడా స్టార్ట్ అవ్వదు, అలా పడుతుంది కాబట్టి మంచు.
ఇదండి చూడండి, దట్టమైనటువంటి మంచు. ఆ దూరంలో లైట్ అయితే మీకు కనిపించట్లేదు. ఇప్పుడైతే ఇంకా ఆఫ్ చేస్తాను. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. బాయ్.